హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే ఇప్పుడే లోటస్ టెంపుల్కి అయితే చేరుకున్నాము.
అసలు బయట
బయట మాత్రం చాలా బాగుంది, లోపలైతే ఇంకా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశానన్నమాట. కానీ లోపలికి వెళ్ళే వరకు అర్థం కాలేదు అసలు ఏం లేదని చెప్పి. మీలో ఎవరైనా ఢిల్లీలో లోటస్ టెంపుల్ చూసారా? చూస్తే తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. అసలు అశ్వత్థామ టెంపుల్లో అలాగే ఈ లోటస్ టెంపుల్లోనైతే లోపలికి ఏం తీసుకువెళ్ళనివ్వట్లేదు. చాలా మంది అరటి పండ్లు, స్నాక్స్, చిప్స్ లాంటివి తెచ్చుకున్నారనమాట. అసలు వాళ్ళ అక్కల్నే తినేసి వెళ్ళండి అని చెప్పి అసలు వాళ్ళు ఎమ్మటే పడుతున్నారు. ఇక మేము కూడా కొన్ని స్వీట్ ఐటమ్ తీసుకువెళ్ళామన్నమాట. వీళ్ళతో ఎవడు పెట్టుకుంటారులే అని చెప్పి ఇక అక్కడే కొన్ని తినేసి కొన్ని అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాము. అసలు చూడండి లోపల ఎంత బాగుందో కదా. అటు సైడ్ అన్ని ఆరెంజెస్ చెట్లు అనమాట. బావా అటు వెళ్దాం పా అని అంటే నీకు ఎక్కడ పని లేదా అని చెప్పి నా మీద అరుస్తున్నాడు. వామ్మో ఇక తింటూ ఎవరు పెట్టుకుంటారని చెప్పి నేను సైలెంట్ అయ్యానమాట. ఇక్కడ లోపలికి చెప్పలు అలో ఉండవు కదా, సో ఇక్కడ వచ్చేసి ఒక సంచి ఇస్తున్నారు మనకి, తను తీసుకువెళ్తున్నాడు చూడండి. ఆ సంచిలో మన చెప్పులన్నీ వేసుకొని కింద మనం వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఈ సంచి వాళ్ళకి ఇచ్చేస్తే మనకు ఒక టోకెన్ ఇస్తున్నారు. సో ఆ టోకెన్ పట్టుకొని మళ్ళీ గుడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఆ టోకెన్ వాళ్ళకి ఇస్తే మన చెప్పులు మనకైతే ఇచ్చేస్తున్నారు. సో ఇక్కడ కూడా సేమ్ ఫోన్ అలో లేదు. ఇక లోపలైతే అన్ని బెంచెసే, ఏం లేదు, ఒక చర్చ్ మోడల్ ఉందన్నమాట. ఇక తిరిగి అలసిపోయాము.
ఏం
తిందామన్నా సరే అక్కడ ఏం లేదు తినడానికి, జస్ట్ అట్లా జ్యూస్ ఇది ఉంటుంది కదా, నిమ్మకాయ రసం. సో ఇది తాగుదాం బావా అంటే ఇక మా బావ అయితే ఆగి మా నలుగురం అయితే తాగేసామన్నమాట. లెమన్ జ్యూస్ చాలా బాగుంది. లెమన్ జ్యూస్ కూడా టేస్టే నా అక్క అంటారేమో, అంత బాగుంది. సో ఇక ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, చెప్పాను కదా పోయినసారి వచ్చినప్పుడు ఎప్పుడు చూస్తానో ఏమో ఈ ఇండియా గేట్ అని. సో అక్కడికి మా బావ అయితే తీసుకువెళ్తున్నాడు. అసలు నాకైతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ ఎండకు మాడిపోయాం అసలు. ఆల్రెడీ 2 ప్లేసెస్ తిరిగాము. పిల్లలు పొద్దున టిఫిన్ చేశారు, ఇప్పటి వరకు 2 దాటిపోయిందనమాట. తిరిగి తిరిగి నడిచి నడిచి అసలు అలసిపోయారు. ఏదన్నా తిందామన్నా కూడా టైం లేదనమాట. ఇక అందుకే ఇది ఒక్కటి చూసి వెళ్ళిపోదామని చెప్పి మా బావ అంటే ఏదో బలవంతంగా వచ్చాను. అసలు ఏంటి నువ్వు ఇప్పుడే ఇంత టైర్డ్ అయిపోతున్నావు, ఒక్కొక్కరు ఎంత యాక్టివ్గా ఉంటారని చెప్పి మా బావ నాతో అంటున్నాడు. ఏంటో ఇద్దరు పిల్లల్ని ఎండలో తిరగడం, ఎంతైనా తిరగడం కష్టమే కదా అనుకుంటాం, కానీ ఇటు తిరగాలి అటు తిరగాలని కాసేపు 2 గంటలు ఎండలో తిరిగామనుకోండి వెంటనే అలసిపోతాము. చూడండి ఇండియా గేట్ ఎంత బాగుందో కదా, చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా అక్కడ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, వాళ్ళతో ఫొటోస్ దిగి ఫోన్లోకి అయితే ఫొటోస్ సెండ్ చేసుకున్నాము. చాలా బాగుంది అసలు, నాకు మంచిగా అనిపించింది. ఇక్కడనైతే అదర్ స్టేట్స్ వాళ్ళే వచ్చి ఇక్కడైతే ఎంజాయ్ చేస్తున్నారు. సో మనదేముంది, మాకు పిల్లలతోటే సరిపోతుందన్నమాట. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంటికి వెళ్ళిపోదాంపా అంటున్నాను, అసలు అంత టైర్డ్ అయిపోయాను. ఇంత దూరం వచ్చాం కదా, ఇక గేట్ దగ్గరికి రాకుంటే ఏం బాగుంటుందని చెప్పి ఇక మా బావ అయితే నన్ను తీసుకొని వచ్చాడు. లోపల అంటే ఒక జ్వాల అంటారు కదా, ఒక దీపంలా ఉంటుందట. ఆ దీపం దగ్గర ఎప్పటికీ ఒక నలుగురు ముగ్గురు సోల్జర్స్ అయితే డ్యూటీ చేస్తూ ఉంటారంట. ఆ దీపం ఆరిపోకుండా చూసుకుంటారంట. కానీ ఎందుకో అసలు మాకైతే అది కనిపించలేదు. ఇక అందుకే సైలెంట్గా బయటనే ఉండి ఫొటోస్ దిగి కొంచెం వెదర్ బాగుంది కదా అదంతా తిరిగేసి ఇక అక్కడి నుంచి అయితే వచ్చేసాము. మీకు ఎలా అనిపించింది ఇండియా గేట్? తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోద్దు. సరే మరి ఉంటాను, ఇక ట్రైన్ ఎక్కాలి మరి, సరేనా? Bye bye.
Video last వరకు చూసినందుకు thanks. అలాగే లైక్ చేసుకోండి మరి.